బీజేపీకి చేయూతనిచ్చి 25 ఎంపీ స్థానాలు ఇస్తే వాళ్ళను తలలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పిన వైసీపీ పార్టీ అన్ని అఖండమైన మెజార్టీ 151 సీట్లు అసెంబ్లీలో, 23 స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఇస్తే అఖండమైన మెజార్టీ ఇచ్చినా కానీ బీజేపీ వాళ్ళను తల వంచి ప్రత్యేక హోదా తీసుకురావడం అటుంచితే వారి పాదాల చెంత దాసోహమైన పార్టీ వైసీపీ పార్టీ. కాబట్టి 10 సంవత్సరాల నుంచి అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ ఆంధ్రప్రదేశ్ను నట్టేట ముంచాయి. అలాంటి పార్టీలు మనకు కావాలా? కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ప్రత్యేక భూమిక పోషించి అటు పరిశ్రమలు కానీ, ఉద్యోగాలు కానీ, రాజధాని కానీ ప్రతి ఒక్క విషయంలోనూ అభివృద్ధిలో మేం తోడందిస్తాం, ఆంధ్రప్రదేశ్కు బాసటగా నిలుస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఓటు వేయాలా? ప్రతి ఒక్కరూ సోదరులారా, విజ్ఞులు, విద్యావంతులు, తెలివైన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మనవి చేసుకుంటున్నాను. మరొక విషయం సోదరులారా, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పాలక ప్రతిపక్షాలు డబ్బుతో ఓటు వేసే ప్రజలను కొనాలని చూస్తున్నారు. ఒకరు 2000 ఇస్తే ఇంకొకరు 3000 అంటారు, ఒకరు 3000 ఇస్తే ఇంకొకరు 5000 అంటారు. దయచేసి ప్రజలారా, సోదరులారా, ఎవరు డబ్బులు ఇచ్చినా అది మన డబ్బులే, మన కష్టాన్ని దోచుకున్న డబ్బులే. ఆ డబ్బులు ఎవరైనా కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మరి మీరు అదేదో వాళ్ళు మనకు సాయం చేసినారు, వాళ్ళ డబ్బులు మనకెందుకు, వాళ్ళ ఓటు వాళ్ళకే వేసేద్దామనే మాత్రం పొరపాటు చేయబాకండి. ఖచ్చితంగా ఆ డబ్బు మనదే. మీరు డబ్బులు తీసుకున్నా కానీ ఏ పార్టీ అయితే మన ఆంధ్రప్రదేశ్కు మేలు చేస్తుందో, ఏ పార్టీ అయితే భారతదేశాన్ని రక్షిస్తుందో ఆ పార్టీకే మీరు ఓటు, మీ అమూల్యమైన ఓటు వేయాలని నేను ప్రతి ఒక్కరిని మీ పాదాభివందనాలు చేస్తూ అర్థిస్తున్నాను సోదరులారా. ఎందుకంటే డబ్బుకు లొంగిన తర్వాత ఒక్కసారి మనం తప్పుటడుగు, తప్పు ఓటు వేస్తే మరొక్క 5 సంవత్సరాలు మనము ఇప్పుడు పడుతున్నటువంటి కష్టాలు పునరావృతమవుతాయి. కాబట్టి మీరు డబ్బు తీసుకున్నప్పటికీ తీసుకోకపోతే వాళ్ళు బెదిరిస్తారు, కొడతారు, రకరకాలుగా హింసిస్తారు. ఆ విషయం నాకు కూడా తెలుసు. కావున మీరు డబ్బు తీసుకున్నప్పటికీ పార్టీకి ఓటు దేనికి వేయాలో ఆలోచన చేసి ఓటు వేయాలని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను. సోదరులారా, మరొక్కసారి ఆలోచన చేయండి. మన రాజంపేట కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మన డాక్టర్ ఎస్కే బాషీద్ అన్న గారు మన ముందుకొచ్చారు. అలాగే మదనపల్లి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. వారిరువురికి మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై వేయించి మీ అఖండమైన మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.